Hi అండి, welcome back to our channel అండి. అండ్ యాక్చువల్లీ ఆల్రెడీ అందరికీ తెలిసిందే, చాలా షార్ట్స్ కూడా పెట్టాము, వీడియోస్ కూడా పెట్టాము. శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ పట్టు కలెక్షన్ అయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఆఫ్లో అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్స్. అందులో నేను కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను. Minimum five thousand six thousand range sarees, but మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఆఫ్లో అయితే వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తుంది. సో కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. లైవ్ ఛానల్స్ అయితే కంపల్సరీగా ఫాలో అవ్వండి. లైవ్ ఛానల్లో కూడా నేను చూపిస్తూ ఉంటాను. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony, road number two, Sunseed hospital opposite line లోనే ఉంటుంది. ఫర్దర్ గా డీటెయిల్స్ ఏమైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. ఎవరైనా విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేశారనుకోండి, లైవ్ లొకేషన్ కూడా పెడుతూ ఉంటాను. సో ఇంకా ఫర్దర్ గా డీటెయిల్స్, ఇంకా పట్టు sarees కానీ, ఓన్లీ శారీసే కాదు, మన దగ్గర అన్ని కలెక్షన్స్ ఉంటాయి. విత్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్ పేమెంట్ నెంబర్ కానీ వాట్సాప్ నెంబర్ కానీ అన్ని same. And video call facility కూడా ఉంది. ఫ్రీగా ఉన్నప్పుడు వీడియో కాల్ కూడా చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇవి వచ్చేసి సెమీ కంచి పట్టు sarees అండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఆఫ్లో అయితే వస్తున్నాయి sarees. చాలా బాగున్నాయండి. అండ్ బ్రైడల్ కలెక్షన్లో కూడా ఉన్నాయి మనకి. Blue with pink colour combination super ఉంది కదండి. విత్ బిగ్ బార్డర్ లో కాంబినేషన్ చూడండి, lightish blue with pink colour border లో. అండ్ మనకి లైట్ పీచ్ లో కూడా ఉన్నాయి, ఎల్లో విత్ లావెండర్ కలర్ లో సూపర్ ఉందండి saree మాత్రం చూడండి. బ్రైడల్ వాళ్ళకి కూడా ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ కదా, కలెక్షన్ ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ తీసుకున్నారనుకోండి minimum five thousand six thousand range sarees. మనము ఇప్పుడు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ శ్రావణ మాసం ఆఫర్లో అయితే just two thousand five hundred లోనే ఇస్తున్నాము. సో saree ని కలెక్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను ఇప్పుడు జస్ట్. మీకు ఇంకా ఇంకా కలెక్షన్ కావాలి, ఇంకా దీంట్లో మోడల్స్ కానీ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ కూడా చేయొచ్చు. లైవ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, లైవ్ లో కూడా నేను చూపిస్తుంటాను sarees. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి sarees అయితే. Peach colour with red colour, reddish colour, ఎంత బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్. ఇంకా కలెక్షన్ కూడా మనకు చాలా ఉన్నాయి. అండ్ సెల్ఫ్ లో కూడా వచ్చాయి మనకి లావెండర్ లో.
ఇవి నా బ్యాక్ సైడ్ మొత్తం వచ్చేసి మన పట్టు కలెక్షన్ అండి. చూడండి, పీచ్ గ్రీన్ కలర్ సూపర్ ఉన్నాయి కదండి కలెక్షన్. ఇంకా ఇంకా కలెక్షన్ మొత్తం చాలా ఉన్నాయి. చూడండి, red colour with silver combination, gold combination, ఇలా బాగున్నాయి కదండి కలెక్షన్స్. నచ్చాయా? నచ్చిన వాళ్ళు వెంటనే వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి just two thousand five hundred మాత్రమే. సో నచ్చిన వాళ్ళు అండ్ కింద ఉన్న నెంబర్ని ఫస్ట్లీ సేవ్ చేసుకోండి, లైవ్ ఛానల్ని ఫాలో అవుతుండండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunset hospital opposite line లోనే ఉంటుంది. ఇవన్నీ లైవ్ ఛానల్లో కూడా చూపిస్తూ ఉంటాను. ఈ రోజు లైవ్ ఛానల్ ఫాలో అవుతుండండి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో లైవ్ ఛానల్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you very much.